ఓం శాంతి. నవంబర్ 24వ తారీఖు. అవ్యక్త బాప్దాదా రివైజ్ కోర్స్ 15/12/2002 మధువనము. ఈరోజు అవ్యక్త మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, సమయము అనుసారంగా లక్ష్యము మరియు లక్షణాల సమానత ద్వారా బాబా సమానంగా అవ్వండి. ఈరోజు నలువైపులా ఉన్న సర్వస్వమానధారి పిల్లలను చూసి హర్షిస్తున్నారు. ఈ సంగమములో పిల్లలైన మీకు ఏ స్వమానమైతే లభిస్తుందో దానికంటే పెద్ద స్వమానము మొత్తం కల్పములో మరే ఆత్మకు ప్రాప్తించదు. ఎంత గొప్ప స్వమానము అది తెలుసా? స్వమానము యొక్క నశ ఎంత గొప్పది! ఇది స్మృతిలో ఉంటుందా? స్వమానాల మాల చాలా పెద్దది. ఒక్కొక్క పూసను లెక్క పెట్టుకుంటూ వెళ్ళండి మరియు స్వమానము యొక్క నశాలో లౌలీనులైపోండి. ఈ స్వమానాలు అనగా టైటిల్స్ స్వయంగా బాప్దాదా ద్వారా లభించాయి. పరమాత్మ ద్వారా స్వమానము ప్రాప్తించింది కనుక ఈ స్వమానము యొక్క ఆత్మిక నశాను కదిలింపచేయగలిగే అథారిటీ ఏదీ లేదు. ఎందుకంటే ఇది ఆల్మైటీ అథారిటీ ద్వారా ప్రాప్తించింది. బాప్దాదా ఈరోజు అమృతవేళ మొత్తము విశ్వములోని పిల్లలందరి వద్దకు తిరుగుతూ పిల్లలు ప్రతి ఒక్కరి స్మృతిలో ఎన్ని స్వమానాల మాలలు ఉన్నాయన్న దానిని చూశారు. మాలను ధారణ చెయ్యడము అనగా స్మృతి ద్వారా ఆ స్థితిలోనే స్థితులై ఉండటము. కనుక స్వయాన్ని చెక్ చేసుకోండి, ఈ స్మృతి యొక్క స్థితి ఎంతవరకు ఉంటుంది? బాప్దాదా చూస్తున్నారు, స్వమానము యొక్క నిశ్చయము మరియు దానికి సంబంధించిన ఆత్మిక నశ, ఈ రెండింటి బ్యాలెన్సు ఎంతవరకు ఉంటుంది? నిశ్చయము అంటే నాలెడ్జ్ఫుల్గా అవ్వడము మరియు ఆత్మిక నశ అంటే శక్తిశాలిగా అవ్వడము. నాలెడ్జ్ఫుల్లో కూడా రెండు రకాల వారిని చూశారు. ఒకరేమో నాలెడ్జ్ఫుల్, ఇంకొకరు నాలెడ్జబుల్ జ్ఞానస్వరూపులు. మరి స్వయాన్ని ప్రశ్నించుకోండి, నేను ఎవరిని? పిల్లల లక్ష్యము చాలా ఉన్నతమైనది అన్నదైతే బాప్దాదాకు తెలుసు. లక్ష్యము ఉన్నతమైనదే కదా? ఉన్నతమైనదేనా? బాబా సమానంగా అవుతామని అందరూ అంటారు.
మరి బాబా ఏ విధంగా ఉన్నతోన్నతమైన వారో అలా బాబా సమానంగా అయ్యే లక్ష్యము కూడా ఎంత ఉన్నతమైనది. ఈ లక్ష్యాన్ని చూసి బాప్దాదా చాలా సంతోషిస్తారు. కానీ ఏమిటో చెప్పమంటారా? కానీ ఏమిటి? టీచర్లు మరియు డబల్ విదేశీయులు వింటారా? అర్థమైపోయి ఉంటుంది. బాప్దాదా లక్ష్యము మరియు లక్షణాలు సమానంగా ఉండాలని కోరుకుంటారు. ఇప్పుడు స్వయాన్ని ప్రశ్నించుకోండి, లక్ష్యము మరియు లక్షణాలు అనగా ప్రాక్టికల్ స్థితి సమానంగా ఉన్నాయా? ఎందుకంటే లక్ష్యము మరియు లక్షణాలు సమానంగా ఉండటమే బాబా సమానంగా అవ్వటము. సమయమనుసారంగా ఈ సమానతను సమీపంగా తీసుకురండి. వర్తమాన సమయంలో బాప్దాదా పిల్లల్లోని ఒక విషయాన్ని చూడలేకపోతున్నారు. చాలామంది పిల్లలు బాబా సమానంగా అయ్యేందుకు రకరకాలుగా శ్రమిస్తున్నారు. బాబా ప్రేమ ముందు శ్రమించాల్సిన అవసరమే లేదు. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ శ్రమ ఉండదు. తప్పుడు నష అనేది దేహాభిమానానికి చెందిన నేచర్గా అయిపోయింది, న్యాచురల్గా అయిపోయింది. కావున దేహాభిమానంలోకి రావటానికి పురుషార్థం చెయ్యవలసి వస్తుందా? లేక 63 జన్మలలో దీనికోసమేమైనా పురుషార్థం చేశారా? నేచర్ అయిపోయింది, న్యాచురల్ అయిపోయింది. అందుకే ఇప్పుడు కూడా దేహీకి బదులుగా దేహంలోకి వచ్చేస్తూ ఉంటామని అప్పుడప్పుడు అంటారు. మరి ఏ విధంగా దేహాభిమానము నేచర్గా మరియు న్యాచురల్గా ఉందో అలా ఇప్పుడు దేహీ అభిమాని స్థితి కూడా న్యాచురల్గా మరియు నేచర్గా ఉండాలి. నేచర్ను మార్చుకోవడము కష్టమవుతుంది. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు నా భావం అది కాదు, అది నా నేచర్ అని అంటుంటారు కదా. ఆ నేచర్ను న్యాచురల్ చేసుకున్నారు. మరి బాబా సమానమైన నేచర్ను న్యాచురల్ చేసుకోలేరా? చెడు నేచర్కు వశమైపోతారు. మరియు బాబా సమానంగా అయ్యే యథార్థ నేచర్లో కష్టమెందుకు? బాప్దాదా ఇప్పుడు పిల్లలందరిలో దేహీ అభిమానులుగా ఉండే నేచురల్ నేచర్ను చూడాలని కోరుకుంటున్నారు.
బ్రహ్మాబాబాను చూశారు. వారు నడుస్తూ తిరుగుతూ ఏ కార్యమునైనా చేస్తూ వారిలో దేహీ అభిమాని స్థితి న్యాచురల్ నేచర్గా ఉండేది. బాప్దాదా సమాచారము విన్నారు. ఈ రోజుల్లో దాదీలు విశేషంగా ఈ ఆత్మిక సంభాషణను చేస్తున్నారు. ఫరిష్తా అవస్థను, కర్మాతీత అవస్థను, బాబా సమాన అవస్థను న్యాచురల్గా ఎలా తయారు చేసుకోవాలి, అది నేచర్ అయిపోవాలి అని ఈ ఆత్మిక సంభాషణను చేస్తున్నారు కదా. దాదీకి కూడా పదే పదే ఫరిష్తాగా అయిపోవాలి, కర్మాతీతంగా అయిపోవాలి, బాబా ప్రత్యక్షమైపోవాలని అనిపిస్తుంది కదా. ఫరిష్తాగా అయ్యేందుకు మరియు నిరాకారి కర్మాతీత అవస్థను తయారు చేసుకునేందుకు విశేష సాధనము నిరహంకారిగా అవ్వడము. నిరహంకారియే నిరాకారిగా అవ్వగలుగుతారు. అందుకే తండ్రి కూడా బ్రహ్మ ద్వారా చివరి మంత్రములో నిరాకారితో పాటు నిరహంకారి అని కూడా చెప్పారు. కేవలం మీ దేహములో లేక ఇతరుల దేహములో చిక్కుకోవడాన్నే దేహ అహంకారము లేక దేహ భానమని అనరు. దేహ అహంకారం కూడా ఉంది, దేహ భానము కూడా ఉంది. మీ దేహము మరియు ఇతరుల దేహము యొక్క భానములో ఉండటము, మోహములో ఉండటము, ఇందులో అయితే మెజారిటీ పాస్ అయ్యారు. ఎవరైతే పురుషార్థం యొక్క లగ్నములో ఉంటారో, సత్యమైన పురుషార్థులో వారు ఈ స్థూల రూపము నుండి అతీతంగా ఉన్నారు. కానీ దేహభానానికి చెందిన సూక్ష్మ రూపాలు అనేకమున్నాయి. దీని లిస్టు పరస్పరం తయారు చేయండి. బాప్దాదా అది ఈరోజు వినిపించరు. ఈరోజు ఈ మాత్రము సూచననివ్వటమే ఎక్కువ. ఎందుకంటే అందరూ తెలివైన వారు. మీ అందరికీ తెలుసు కదా. ఒకవేళ అందరినీ అడిగినట్లయితే అందరూ చాలా తెలివిగా వినిపిస్తారు. కానీ బాప్దాదా కేవలం చిన్నపాటి సహజ పురుషార్థాన్ని చెప్తున్నారు. అదేమిటంటే సదా మనస వాచ కర్మణ సంబంధ సంపర్కాలలో మూడు పదాల చివరి మంత్రాన్ని నిరాకారి, నిరహంకారి, నిర్వికారి దీనిని సదా గుర్తుంచుకోండి.
సంకల్పం చేసినప్పుడు ఈ సంకల్పము మహామంత్ర సంపన్నముగా ఉందా అని చెక్ చేసుకోండి. అదేవిధంగా మాటలు మరియు కర్మలు అన్నింటిలోనూ ఈ మూడు పదాలను గుర్తుంచుకోండి మరియు సమానము చేయండి. ఇది సహజమే కదా? మొత్తము మురళిని గుర్తు చేసుకోండని చెప్పడం లేదు, కేవలం మూడు పదాలు అంతే. ఈ మహామంత్రము సంకల్పాలను కూడా శ్రేష్టంగా చేస్తుంది. వాణిలో నిర్మాణతను తీసుకొస్తుంది, కర్మలలో సేవాభావాన్ని తీసుకొస్తుంది, సంబంధ సంపర్కాలలో సదా శుభభావన, శ్రేష్ఠ కామనల వృత్తిని తయారు చేస్తుంది. బాప్దాదా సేవా సమాచారాన్ని కూడా వింటారు. సేవలో ఈ రోజుల్లో రకరకాల కోర్సులు చేయిస్తారు. కానీ ఇప్పుడు ఒక కోర్సు ఉండిపోయింది. అదేమిటంటే ప్రతి ఆత్మకు ఏ శక్తి అయితే కావాలో ఆ ఫోర్సు యొక్క కోర్సు చేయించండి. శక్తిని నింపే కోర్సు చేయించండి. వాణి ద్వారా వినిపించే కోర్సు కాదు, వాణితో పాటు శక్తిని నింపే కోర్సు కూడా ఉండాలి. తద్వారా మంచిగా ఉంది, మంచిగా ఉందని అనడమే కాదు, కానీ మంచివారిగా అయిపోవాలి. ఈరోజు నాకు శక్తి యొక్క అంచెలి లభించిందని వారు వర్ణించాలి. అంచలి అంత అనుభవమైనా సరే ఆ ఆత్మలకు అది చాలా ఎక్కువ. కోర్సు చేయించండి, కానీ ముందుగా మీకు మీరు కోర్సు చేయించుకొని ఆ తర్వాత చెప్పండి. మరి బాప్దాదా ఏం కోరుకుంటున్నారో విన్నారా? లక్ష్యాన్ని మరియు లక్షణాలను సమానంగా తయారు చేసుకోండి. అందరి లక్ష్యాన్ని చూసి బాప్దాదా చాలా చాలా సంతోషిస్తారు. ఇప్పుడు కేవలం వాటిని సమానంగా తయారు చేసినట్లయితే బాబా సమానంగా చాలా సహజంగా అయిపోతారు. బాప్దాదా అయితే పిల్లలను సమానము కంటే కూడా ఉన్నతంగా, తమ కంటే కూడా ఉన్నతంగా చూస్తారు. బాప్దాదా పిల్లలను సదా శిరోకిరీటాలని అంటారు. కిరీటమైతే తలకంటే కూడా పైన ఉంటుంది కదా. టీచర్లు మీరు శిరోకిరీటాలేనా? టీచర్లతో ఎంతమంది టీచర్లు ఉన్నారో చూడండి. ఒక గ్రూపులోనే ఇంతమంది టీచర్లు ఉంటే అన్ని గ్రూపులలో ఎంతమంది టీచర్లు ఉండవచ్చు?
టీచర్లు బాప్దాదా యొక్క ఒక ఆశను పూర్తి చెయ్యాలన్న సంకల్పము చేశారు. కానీ దానిని ముందుకు తీసుకురాలేదు. అదేమిటో తెలుసా? ఒకటి, ఇప్పుడు వారసుల మాలను తయారు చేయండని బాప్దాదా చెప్పారు. వారసుల మాల, జనరల్ మాల కాదు. 2, సంబంధ సంపర్కంలోని వారిని మైక్లుగా తయారు చేయండి. మీరు భాషణ చెయ్యకండి, కానీ వారు మీ వైపు నుండి మీడియాగా తయారవ్వాలి. మీ మీడియాను తయారు చేయండి. మీడియా ఏం చేస్తుంది? చెడు విషయాన్నైనా మంచి విషయాన్నైనా శబ్దాన్ని వ్యాపింపచేస్తుంది కదా. కనుక ఎటువంటి మైక్లు తయారవ్వాలంటే వారు మీడియా సమానంగా ప్రత్యక్షతా శబ్దాన్ని వ్యాపింపచెయ్యాలి. భగవంతుడు వచ్చేశారు, భగవంతుడు వచ్చేశారని మీరు అంటారు. కానీ వారు దానిని సాధారణంగా భావిస్తారు. కనుక మీ వైపు నుండి ఇంకొకరెవరైనా చెప్పాలి, అధికారము కలవారు చెప్పాలి. వారు ముందుగా మిమ్మల్ని శక్తుల రూపములో ప్రత్యక్షం చేయాలి. ఎప్పుడైతే శక్తులు ప్రత్యక్షమవుతారో అప్పుడు బాబా ప్రత్యక్షమవుతారు. కనుక తయారు చెయ్యండి, మీడియాను తయారు చెయ్యండి. చూస్తాము, చేశారా? మాలను వదిలేయండి, చేతి కడియాన్నైనా తయారు చేశారా? ఎవరైతే ఇలా తయారు చేశారో వారు చేతులెత్తండి. ఎటువంటి వారిని తయారు చేశారో బాప్దాదా చూస్తారు. మంచి ధైర్యాన్నైతే పెట్టుకున్నాడు. టీచర్లు ఏం చెయ్యాలో విన్నారా? శివరాత్రి సమయములో వారసుల క్వాలిటీని తయారు చేయండి, మైక్లను తయారు చేయండి. అప్పుడు తర్వాత సంవత్సరము వచ్చే శివరాత్రికి అందరి నోటి నుండి శివబాబా వచ్చారు, శివబాబా వచ్చారన్న మాట రావాలి. అటువంటి శివరాత్రిని జరుపుకోండి. ప్రోగ్రాంలైతే చాలా మంచిగా తయారు చేశారు. అందరికీ ప్రోగ్రాములు పంపించారు కదా. ప్రోగ్రాములైతే బాగా తయారు చేశారు. కానీ ప్రతి ప్రోగ్రాం నుండి ఎవరైనా మైక్లు తయారవ్వాలి, ఎవరైనా వారసులు తయారవ్వాలి. ఈ పురుషార్థము చేయండి. అంతేగాని భాషణ చేశారు వెళ్ళిపోయారు అన్నట్లుగా ఉండకూడదు.
ఇప్పుడైతే 66 సంవత్సరాలు గడిచిపోయాయి మరియు సేవలో 50 సంవత్సరాల ఉత్సవాన్ని కూడా జరుపుకున్నారు. ఇప్పుడు శివరాత్రి యొక్క డైమండ్ జూబ్లీని జరుపుకోండి. ఈ రెండు రకాల ఆత్మలను తయారు చేయండి. ఇక అప్పుడు చూడండి నగారా మ్రోగుతుందో మ్రోగదో. నగారాను మీరు మ్రోగించరు. మీరైతే దేవీలు సాక్షాత్కారాన్ని చేయిస్తారు. నగారాను మ్రోగించే వారిని తయారు చేయండి. శివశక్తులు వచ్చేశారని ప్రాక్టికల్గా పాట పాడాలి. శివరాత్రికి ఏం చెయ్యాలో విన్నారా? ఊరికే అలా భాషణ చెప్పేసి పూర్తి చేయవద్దు. బాబా 500, 1000 మంది వ్యక్తులు, 1,00,000 మంది వ్యక్తులు వచ్చారని ఉత్తరం రాస్తారు. సరే, వచ్చారు, సందేశాన్నిచ్చారు. కానీ వారసులు ఎంతమంది వెలువడ్డారు? మైక్లు ఎంతమంది వెలువడ్డారు? ఇప్పుడు ఈ సమాచారాన్ని ఇవ్వండి. ఇప్పటి వరకు చేసిన సేవ ద్వారా ధరణిని తయారు చేశారు, సందేశాన్నిచ్చారు. దానిని బాబా మంచిది అంటున్నారు. ఆ సేవ వ్యర్థం పోలేదు, సమర్థమైంది. ప్రజలైతే తయారయ్యారు, రాయల్ కుటుంబమైతే తయారయ్యింది. కానీ రాజు రాణి కూడా కావాలి. సింహాసనముపై కూర్చునే రాజు రాణి కాదు, కానీ రాజు రాణితో పాటు అక్కడ దర్బార్లో కూడా రాజు సమానంగా కూర్చుంటారు కదా, అటువంటి వారినైతే తయారు చెయ్యండి. రాజ్య దర్బారు శోభాయమానంగా అయిపోవాలి. శివరాత్రికి ఏం చెయ్యాలో విన్నారా? పాండవులు వింటున్నారు. చేతినెత్తండి. అటెన్షన్ పెట్టారు. మంచిది. పెద్ద పెద్ద మహారథులు కూర్చొని ఉన్నారు. బాప్దాదా సంతోషిస్తారు. ఇది కూడా హృదయంలోని ప్రేమ. ఎందుకంటే ప్రత్యక్షత ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని మీ అందరికీ సంకల్పము నడుస్తుంది కదా. అది బాప్దాదా వింటుంటారు. మధువన్ వారు ఏం విన్నారు? మధువన్ వారు విన్నారు, మధుబన్, శాంతివన్, జ్ఞాన్ సరోవర్ వారు అందరూ మధువన్ నివాసులే.
అచ్చా, మధుబన్ నుండి నగారా మ్రోగుతుంది. ఎక్కడి నుండి మ్రోగుతుంది? ఢిల్లీ నుండి. మధుబనం నుండి కాదా? నలువైపుల నుండి మ్రోగుతుందని చెప్పండి. ఒకవైపు నుండే మ్రోగదు, మధుబన్ నుండి కూడా మ్రోగుతుంది. అలాగే నలువైపుల నుండి కూడా మ్రోగుతుంది. అప్పుడు కుంభకర్ణులు మేల్కొంటారు. మధుబన్ వారు సేవలో అలసిపోని వారిగా అయ్యి సేవా పాత్రను పోషిస్తున్నారు కదా. అలాగే ఈ మనసా సేవను కూడా చేస్తుండండి. కేవలం కర్మణా సేవ మాత్రమే కాదు, మనస వాచ కర్మణ మూడు సేవలు చేస్తున్నారు కూడా. ఇంకా ఎక్కువగా చేయండి. అచ్చా, మధుబన్ వారిని మర్చిపోలేదు. బాప్దాదా వచ్చేది మధుబన్లోనే, కానీ మధుబన్ పేరును తీసుకోరని మధుబన్ వారు అనుకుంటారు. మధుబన్ అయితే సదా గుర్తుండనే ఉంటుంది. మధుబన్ లేకపోతే మరి వీరు ఎక్కడకు వస్తారు? సేవాదారులైన మీరు సేవ చేయకపోతే వీరు తినేది ఉండేది ఎలా? కనుక మధుబన్ వారిని బాప్దాదా కూడా మనస్ఫూర్తిగా గుర్తు చేస్తారు మరియు మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలనిస్తారు. అచ్చా, మధుబన్ వారిపై కూడా ప్రేమ ఉంది, టీచర్లపై కూడా ప్రేమ ఉంది, మధురాతి మధురమైన మాతలపై కూడా ప్రేమ ఉంది. అలాగే మహావీరులైన పాండవులపై కూడా ప్రేమ ఉంది. పాండవులు లేకపోయినా కూడా గతి లేదు. అందుకే చతుర్భుజ రూపము యొక్క మహిమ ఎక్కువగా ఉంది. పాండవులు మరియు శక్తులు ఇరువురి కంబైండ్ స్వరూపమే చతుర్భుజుడైన విష్ణువు. అచ్చా, మధుబన్లోని పాండవులు మీ అందరికీ కూడా నష ఉంది కదా. విజయానికి చెందిన నష, వేరే నష కాదు. మంచిది. పాండవ భవన్లో మెజారిటీ పాండవులు ఉన్నారు. పాండవులు లేకపోతే మీ అందరికీ మధుబన్లో మజా రాదు. అందుకే మిమ్మల్ని ఆనందంగా ఉంచే, తినిపించే మరియు ఎగిరింపజేసే మధువన నివాసులదే బలిహారమంతా. ఈరోజు బాప్దాదాకు మధుబన్ నివాసులు అమృతవేళ నుండి గుర్తుకొస్తున్నారు.
ఇక్కడ కూర్చొని ఉన్నా, పైన కూర్చొని ఉన్నా, డ్యూటీలో ఉన్న మధుబన్ వారైనా, నలువైపులా ఉన్న మధుబన్ నివాసులకు బాప్దాదా అమృతవేళ నుండి స్మృతులను ఇచ్చారు. అచ్చా, బాప్దాదా ఏదైతే ఆత్మిక ఎక్సర్సైజ్నిచ్చారో దానిని రోజంతటిలో ఎన్నిసార్లు చేస్తున్నారు మరియు ఎంత సమయంలో చేస్తున్నారు? నిరాకారి మరియు ఫరిష్తా, బాప్ మరియు దాదా. ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే ఫరిష్తా స్వరూపులు. రెండింటిలోనూ దేహభావము ఉండదు. కనుక దేహభానము నుండి దూరం అవ్వాలంటే ఈ ఆత్మిక ఎక్సర్సైజును కర్మలు చేస్తూ కూడా, మీ డ్యూటీని నిర్వహిస్తూ కూడా ఒక్క క్షణములో అభ్యాసము చెయ్యగలరు. ఇది ఒక న్యాచురల్ అభ్యాసంగా అయిపోవాలి. ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే ఫరిష్తా. అచ్చా, బాప్దాదా డ్రిల్ చేయించారు. ఇలా నిరంతర భవ. నలువైపులా బాప్దాదా స్మృతిలో నిమగ్నమై ఉండేవారు. బాబా సమానంగా అయ్యే లక్ష్యాన్ని లక్షణాలలో సమానంగా చేసుకునేవారు. ఎవరైతే మూల మూలలో సైన్సు సాధనాల ద్వారా రాత్రైనా పగలైనా మేల్కొని కూర్చున్నవారు, అటువంటి పిల్లలకు కూడా బాప్దాదా ప్రియస్మృతులను, అభినందనలను మరియు హృదయపూర్వకమైన ఆశీర్వాదాలను ఇస్తున్నారు. బాప్దాదాకు తెలుసు, అందరి హృదయంలో ఈ సమయంలో హృదయాభిరాముడైన బాబా స్మృతి ఇమిడి ఉంది. మూల మూలలో కూర్చొని ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరికి బాప్దాదా వ్యక్తిగత పేరు సహితంగా ప్రియస్మృతులను ఇస్తున్నారు. పేర్ల మాలను జపించినట్లయితే రాత్రంతా పూర్తయిపోతుంది. బాప్దాదా పిల్లలందరికీ స్మృతులను ఇస్తున్నారు. పురుషార్థములో ఏ నెంబరులో ఉన్నవారైనా కానీ బాప్దాదా సదా పిల్లలు ప్రతి ఒక్కరి శ్రేష్ఠ స్వమానానికి ప్రియస్మృతులను ఇస్తారు మరియు నమస్తే చెప్తారు. ప్రియస్మృతులను ఇచ్చే సమయంలో బాప్దాదా ఎదురుగా నలువైపులా ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరూ గుర్తున్నారు.
ఏ ఒక్క బిడ్డైనా ఏ మూలన ఉన్నా, ఊర్లో లేక పట్టణములో, దేశములో లేక విదేశంలో ఎక్కడ ఉన్నా సరే బాప్దాదా వారికి స్వమానాన్ని స్మృతి కలిగిస్తూ ప్రియస్మృతులను ఇస్తున్నారు. అందరూ ప్రియస్మృతులకు అధికారులు. ఎందుకంటే బాబా అని అన్నారంటేనే ప్రియస్మృతులకు అధికారులుగా ఉన్నట్లే. సన్ముఖముగా ఉన్న మీ అందరినీ కూడా బాప్దాదా స్వమానము యొక్క మాలను ధరించిన స్వరూపములో చూస్తున్నారు. అందరికీ బాబా సమాన స్వమాన స్వరూపంలో ప్రియస్మృతులు మరియు నమస్తే. దాదీజీతో మీరు బాగైపోయారు, ఇప్పుడు ఏ అనారోగ్యమూ లేదు, అది పారిపోయింది, అది కేవలము చూపించేందుకు వచ్చింది, అది మా వద్దకు కూడా వస్తుంది, అది పెద్ద విషయమేమీ కాదని అందరికీ చూపించడానికి వచ్చింది. దాదీలందరూ చాలా మంచిగా పాత్రను పోషిస్తున్నారు. బాప్దాదా అందరి పాత్రను చూసి సంతోషిస్తారు. నిర్మలా శాంతా దాదీతో ఆది రత్నము కదా, అనాది రూపములో కూడా నిరాకారి బాబాకు సమీపంగా ఉన్నారు, వారితో పాటే ఉంటారు మరియు ఆది రూపములో కూడా రాజ్యదర్బారులోని సహచరులు. సదా రాయల్ కుటుంబానికి చెందిన రాయల్ వారు మరియు సంగమములో కూడా ఆదిరత్నముగా అయ్యే భాగ్యము లభించింది. ఇది చాలా గొప్ప భాగ్యము. భాగ్యమే కదా. మీరు హాజరై ఉండటమే అందరి కొరకు వరదానము. ఏదైనా మాట్లాడినా మాట్లాడకపోయినా, ఏదైనా చేసినా చెయ్యకపోయినా మీరు హాజరై ఉండడమే అందరి కొరకు వరదానము. అచ్చా, ఓం శాంతి. వరదానము: లౌకిక అలౌకిక జీవితంలో సదా అతీతంగా అయ్యి పరమాత్ముని తోడు యొక్క అనుభవము ద్వారా నష్టోమోహ భవ. వివరణ: సదా అతీతంగా ఉన్నదానికి గుర్తు ప్రభు ప్రేమ యొక్క అనుభూతి మరియు ఎంతగా ప్రేమ ఉంటుందో అంతగా తోడు ఉంటారు, వేరుగా ఉండరు. తోడుగా ఉండటాన్నే ప్రేమ అని అంటారు. తండ్రి తోడుగా ఉన్నప్పుడు మరి అన్ని భారాలను తండ్రికి ఇచ్చేసి స్వయం తేలికగా అయిపోండి. ఇదే నష్టోమోహగా అయ్యేందుకు విధి.
కానీ పురుషార్థము యొక్క సబ్జెక్ట్లో సదా అన్న పదాన్ని అండర్లైన్ చేయండి. లౌకిక మరియు అలౌకిక జీవితంలో సదా అతీతంగా ఉండండి. అప్పుడు సదా తోడు యొక్క అనుభవము కలుగుతుంది. స్లోగన్: వికారాల రూపీ సర్పాలను మీ పానుపుగా చేసుకోండి. అప్పుడు సహజయోగులుగా అవుతారు. ఓం శాంతి.